రమాదేవి తనకి విషెస్ చెప్పలేదని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక చంద్రిక మాత్రం తన బర్త్డేని గుర్తు పెట్టుకొని విషెస్ చెప్పి తనకు ఎంతో ఇష్టమైన పాయసం కూడా చేసి పెడుతుంది. తర్వాత చామంతి ప్రేమ్ కోసం అని చెప్పి తనే స్వయంగా ఒక బొకేని రెడీ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు డ్రైవర్ బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక thanks అని చెప్పి ప్రేమ్ అన్న తర్వాత పద డ్రైవర్ బాబు మనం ఒక చోటుకి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడికి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. వస్తేనే కదా తెలిసేది అని చెప్పి చామంతి తనని ఒక అనాథాశ్రమానికి తీసుకుని వెళ్తుంది. అనాథాశ్రమంలో పిల్లలందరూ కూడా ఒక్కసారిగా చామ్ సైగ చేయడంతో పరిగెత్తుకుంటూ వచ్చి many more happy returns of the day driver బాబు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అలా పిల్లలందరూ కూడా ప్రేమ్ దగ్గరికి వచ్చి తనని హత్తుకొని హ్యాపీ బర్త్డే అన్నా అని చెప్పి అంటూ ఉంటే ప్రేమ్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తర్వాత ప్రేమ్ చేత పిల్లలందరూ కూడా దగ్గరుండి కేక్ కట్ చేస్తారు. అలా అందరికీ ప్రేమ్ దగ్గరుండి తినిపిస్తూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. తర్వాత చామంతి వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి ప్రేమ్ చేత దగ్గరుండి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. పిల్లలు, ఈ వంటకాలన్నీ నా చేతులతో నేనే స్వయంగా వండాను. మీరందరూ కూడా మొహమాట పడకుండా తృప్తిగా భోజనం చేయండి. ఏం కావాలన్నా సరే అడిగి మరీ పెట్టించుకోండి అని చెప్పి చామ్ దగ్గరుండి పిల్లలకు తను వడ్డిస్తూ ప్రేమ్ చేత వడ్డిస్తూ ఉంటే పిల్లలు ఎంతో ఆనందంగా తింటూ ఉంటారు. ఇక వాళ్ళందరూ అలా భోజనం చేసిన తర్వాత ప్రేమ్కి చామ్ గురించి చెబుతూ, అన్న అప్పుడప్పుడు అక్క మమ్మల్ని చూడ్డానికి ఇక్కడికి వస్తూ ఉంటుంది. అక్క చాలా మంచిది. మాకు ఎవరూ లేరని మేము అనాథలమని బాధపడుతూ ఉంటే అక్కే మాకు ధైర్యం చెబుతూ ఉంటుంది. మా కోసమని తనకున్న దాంట్లో పుస్తకాలు, పెన్నులు ఇవన్నీ కూడా కొనిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు మా కోసం తనే స్వయంగా భోజనం వండి తీసుకువస్తూ ఉంటుంది అని చెప్పి ఇప్పటి నుండి అక్కతో పాటు నువ్వు కూడా మమ్మల్ని చూడ్డానికి వస్తావా అన్నా అని చెప్పి అక్కడున్న పిల్లలు అంటూ ఉంటే తప్పకుండా వస్తాను. మీ అందరి ప్రేమని చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ ప్రేమని పొందడం కోసమైనా నేను మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళందరినీ చూసి ప్రేమ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ చాలా thanks Shyam, ఈ రోజుని నేను నా జీవితాంతం గుర్తు పెట్టుకుంటాను. ఇప్పటి వరకు నాకు మా అమ్మ విషెస్ చెప్పలేదని ఎంతగానో బాధపడిపోయాను. కానీ ఇంతమంది నాకు విషెస్ చెప్తూ ఉంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. తర్వాత అక్కడ ఆశ్రమంలో ఉన్న వార్డెన్ అక్కడికి వచ్చి sir many more happy returns of the day sir అని చెప్పి ప్రేమ్కి విషెస్ చెప్తూ ఉంటుంది. చామంతి గారు అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారు.
తనకి ఉన్న దాంట్లో ఈ పేద పిల్లలకి సాయం చేస్తూ ఉంటారు. నిజంగా తను ఎంతో గొప్ప వ్యక్తి అని చెప్పి అంటూ ఉంటే, అవునండి మీరు చెప్పింది నిజమే, చామ్ చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి అంటూ ఉంటాడు. నా తరపు నుండి నేను కూడా ఈ యాభై వేలు డొనేషన్గా ఇస్తున్నాను. ఇక మీదట నాకు వీలైనంత వరకు నేను కూడా పిల్లలకి సాయం చేస్తూనే ఉంటాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. Thank you sir, thank you so much అని చెప్పి మీలాంటి మంచి వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి ఇటువంటి పేద పిల్లలు, అనాథ పిల్లలు హాయిగా చదువుకోగలుగుతున్నారు అని చెప్పి అక్కడ ఉన్న వార్డెన్ అంటూ ఉంటుంది. తర్వాత చామ్ ప్రేమ్తో, పదండి డ్రైవర్ బాబు, మీకు ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ ఇంకేం సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చామ్ ప్రేమ్ని ఇంటికి తీసుకొని వెళ్తుంది. అక్కడ అంతా కూడా లాన్లో డెకరేషన్ చేసి ఉంటుంది. హ్యాపీ బర్త్డే ప్రేమ్ అని చెప్పి అలా డెకరేషన్ చేసిన తర్వాత, ఇదంతా నేనే స్వయంగా చేశాను, రాత్రంతా నిద్రపోకుండా చేశాను, మీకు నచ్చిందా డ్రైవర్ బాబు అని చెప్పి అంటూ ఉంటే, చాలా బాగుంది చామ్, నా కోసం ఎప్పుడు ఎవరు ఇంతలా ఏమీ చేయలేదు. ఎప్పుడన్నా చంద్రిక అమ్మ మాత్రమే నాకు ఇష్టమైన పాయసంతో పాటు నాకు ఇష్టమైనవి ఏమన్నా చేసి పెడుతూ ఉండేది. తను తప్ప పుట్టిన దగ్గర నుండి నన్ను ఇంతలా అభిమానించింది ఎవరూ లేరు అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటే, గడిచిపోయిన వాటి గురించి ఎందుకు డ్రైవర్ బాబు, ఇప్పుడు ఈ రోజైతే మీరు చాలా ఆనందంగా ఉన్నారు కదా అని చెప్పి చామ్ అంటూ ఉంటుంది. అవును చామ్, నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఇంత ఆనందాన్ని జీవితంలో ఎప్పుడూ కూడా పొందలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పొందడం ఏంటి డ్రైవర్ బాబు, జీవితాంతం ఈ ఆనందం అంతా కూడా మీకు మనసులో పాతుకుపోతుంది అని చెప్పి చామ్ అంటూ ఉంటే, అవును చామ్, నువ్వు చెప్పింది నిజమే, జీవితాంతం మనసులో ఈ ఆనందం పాతుకుపోతుంది. నాకు ఇంత ఆనందాన్ని ఇచ్చినందుకు చాలా thanks. ఈ ఆనందంలో ఒకటి చేయాలనుంది, కానీ చేస్తే నువ్వేమంటావోనని భయంగా ఉందని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఏం చేయాలనుందని చామ్ అంటూ ఉంటుంది. ప్రేమ్ ఒక్కసారిగా చామంతిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇప్పటి వరకు నువ్వు చేసిన దానికి చాలా thanks Shyam. నా జీవితంలో నేను ఎప్పుడు కూడా పొందలేని ఆనందాన్ని నువ్వు నాకు కలిగించావు. ఎప్పటి నుండో నీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుని నాలో నేను కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నాను, కానీ ఈరోజు మాత్రం నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. నీతో ఈ విషయం చెప్పాలని అనుకుంటున్నాను. చెప్పిన తర్వాత నువ్వు నో అంటే నేను తట్టుకోలేను, కానీ ఎస్ అంటే మాత్రం ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు ఇంకెవరు ఉండరు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, ఇంతకీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు డ్రైవర్ బాబు అని చెప్పి చామ్ అంటూ ఉంటుంది. I love you చామ్ అని చెప్పి అలా అక్కడున్న రోజ్ ఫ్లవర్ తీసుకొని మోకాళ్ళ మీద కూర్చొని ప్రేమ్ చామ్కి ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో చామ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వద్దు డ్రైవర్ బాబు, ఈ ప్రేమ అనేది అసలు నా జీవితంలో వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు చామ్ అలా అంటావు? నువ్వు ఫ్యూచర్లో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాల్సిందే కదా, ఆ పెళ్లి చేసుకునేదేదో నన్ను చేసుకో, జీవితాంతం నీకు అండగా ఉండి నీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. దాంతో చామ్, వద్దు డ్రైవర్ బాబు, మీ మీద నాకుంది కేవలం అభిమానం మాత్రమే, నేనెప్పుడూ కూడా మిమ్మల్ని ఆ దృష్టితో చూడలేదు. పైగా ఇప్పుడు మీరు నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల మీరు కోరి కష్టాలు తెచ్చుకున్నవారు అవుతారు. నా గతం గురించి నా గురించి మీకు తెలీదు అని చెప్పి చామ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్, నీ గతం గురించి నాకు అనవసరం చామ్, నువ్వు మాత్రమే నాకు కావాలి, నీ గతం గురించి నాకు అవసరం లేదు. నీకున్నది ఎటువంటి కష్టమైనా సరే ఆ కష్టాలన్నిటికీ నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ప్లీజ్ చామ్, దయచేసి నా లవ్ని యాక్సెప్ట్ చేయి, I love you అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే అప్పుడే అక్కడికి రమాదేవి వస్తుంది. ప్రేమ్ అంటూ ఒక్కసారిగా ప్రేమ్ చెంప పగలగొడుతుంది. ఒక పని మనిషిని ప్రేమించడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా ప్రేమ్? అసలు నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి నాకే సిగ్గుగా ఉంది అని చెప్పి చామంతి జుట్టు పట్టుకొని తన రెండు చెంపలు కూడా వాయిస్తూ, ఏమి నా ఇంట్లో ఉంటూ నా కొడుకునే వల్లో వేసుకోవాలని చూస్తావా? నీకు సిగ్గుగా అనిపించడం లేదా? ఎంత ధైర్యం ఉంటే నా కొడుకుని వల్లో వేసుకోవాలని చూస్తావే, నిన్ను చంపేస్తాను అని చెప్పి రమాదేవి ఎంతగానో ఆవేశపడిపోతూ ఉంటుంది. దాంతో ప్రేమ్ రమాదేవి కన్న కొడుకన్న విషయం తెలుసుకుని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంటే చిన్నబాబు డ్రైవర్ బాబు ఇద్దరు ఒకటేనా అని చెప్పి చామ అంటూ ఉంటే, ఇన్ని రోజులు ఆ విషయం తెలియకుండానే నాటకాలు ఆడుతున్నావా అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటే, అమ్మగారు ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, చిన్నబాబు గారు డ్రైవర్ బాబు ఇద్దరు ఒకటే అన్న విషయం నాకు తెలీదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇంకా డ్రైవర్ బాబు ఏంటి, డ్రైవర్ బాబు వాడు నా కొడుకు అని చెప్పి నా కొడుకుని నువ్వు వలలో వేసుకొని వాడంతట వాడే నీకు I love you చెప్పేలాగా చేశావు అని చెప్పి రమాదేవి చామంతి గొంతు పట్టుకొని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆగు రమా ఆగు అని చెప్పి హర్ష ఆపుతూ ఉంటాడు. మీరు ఆగండి, ఇది ఈరోజు నా చేతుల్లో చచ్చిపోవాలి. ఒక పని మనిషి నా కొడుకుని ప్రేమించిందన్న విషయం, నా కొడుకు దానికి ప్రపోజ్ చేశాడన్న విషయం నలుగురికి తెలిస్తే నా ఇంటి పరువు పోతుంది. అందుకే ఈ విషయం ఎవరికీ తెలియకముందే చచ్చిపోవాలని చెప్పి రమాదేవి చామంతిని చంపేస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆగు రమ అంటూ గట్టిగా అరుస్తూ, అసలు ప్రేమ్ నీ కన్న కొడుకే కాదు, నీ కన్న కొడుకు కానప్పుడు వాడి విషయంలో నువ్వెందుకు డిసిషన్ తీసుకుంటావు? ప్రేమ్ చంద్రిక కొడుకు, నువ్వొక గొడ్రాలివి అని చెప్పి హర్ష ఆవేశంలో నిజం బయట పెట్టడంతో రమాదేవి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక దాంతో చంద్రిక ఎంతగానో ఏడుస్తూ ఉంటే ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.